ఎన్నో జన్మల పుణ్యం కారణంగా ఈ మానవ దేహం మనకు దొరికింది. అలా ఈ మానవ జన్మని పొందిన ప్రతి ఒక్కరికి నా నమస్సుమాంజలులు. ముందుగా ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటో చెబుతాను. భవిష్యత్తులో ఎప్పుడైనా నేను చెప్తున్న ఈ మాటలు, ఈ వీడియోలు వైరల్ అయ్యి నా మాటలు నచ్చి నమ్మి నేను చెప్తున్న ప్రతి గుడి గురించి కూడా వాళ్ళు వెళ్ళి చూడాలని అనుకుని, అంటే అక్కడ ఏదో అద్భుతాలు జరుగుతాయని, మహిమలు జరుగుతాయని ఖర్చు పెట్టుకొని కష్టపడిపోతారేమో. అంతకంటే ముందు ఇంట్లో కూర్చుని మీరు అంతటి పుణ్యం సంపాదించుకునే ఒక మార్గం ఉంది, అది ముందు చేసి తర్వాత కష్టమైన ఖర్చైనా పెట్టుకోండి. లేకుంటే మీకు అనవసరమైన ఆశలు కల్పించి అక్కడ ఇక్కడ అని తిప్పించి మిమ్మల్ని కష్టపెడితే రేపొక రోజు నేను ఏదో ఒక లోకానికి పోయినప్పుడు నువ్వు చేసిన వీడియోలని చూసి వాళ్ళు అలా కష్టపడ్డారు, అందుకని నీకు పాపం వచ్చింది, అందుకే పుణ్యక్షేత్రం అనే ఛానల్ నువ్వు పెట్టినప్పటికీ నిన్ను పాపక్షేత్రంలో పడేస్తాను అన్నారు అనుకోండి, ఏం చేయను చెప్పండి. అందుకే ముందుగా జాగ్రత్త పడి ముందే ఈ వీడియోని చేస్తున్నాను. పుణ్యక్షేత్రం 9 నెలలు కంటికి రెప్పలా మన ఒంటికి కప్పులా దాచిన అమ్మ కడుపే పుణ్యక్షేత్రం. ఇక పుణ్యతీర్థం గురించి చెప్పాలా? జీవితకాలం మన సంతోషం కోసం ఆ నాన్న కురిపించే చెమటే పుణ్యతీర్థం. తమ బిడ్డల కన్నా కూడా తమ శిష్యులంటేనే ప్రాణంగా ఉండే గురుదేవులు నడిచిన స్థలముందే, అది పుణ్యక్షేత్రమే. అలానే మనం చిన్నప్పుడు మన తోబుట్టువులతో స్నేహితులతో ఆడుకుంటున్నప్పుడు మనకేదైనా అయితే వాళ్ళు కన్నీరు పెడతారు చూడండి, అది కూడా పుణ్యతీర్థమే. అలానే మన వాళ్ళకేదైనా అయితే మనం ఏడ్చినా కూడా అది పుణ్యతీర్థమే. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, అంత చల్లటి అమ్మ కడుపు గురించి మనం ఎప్పుడూ ఆలోచించం. ఆలోచించినా ఆమె మనకు భారంగా అనిపిస్తే దూరంగా పెట్టేస్తా. నాన్న గురించి అంతే. ఇకపోతే గురుదేవులు అంటారా, అసలు గురువు పక్కన దేవుడు అన్నది ఉందో లేదో ఇప్పుడు నాకు తెలీదు. అంతలా మారిపోయారు, మారిపోయింది గురు శిష్యుల బంధం. ఉదాహరణ అందరికీ తెలిసిందే అండి, మనం బయట కూడా చూస్తున్నా. అలానే చిన్న చెప్తాను, మీరు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో తరగతులు చదువుంటారు, ఎన్నో సబ్జెక్టులు ఉండుంటాయి, ప్రతి సబ్జెక్ట్కి ఓ టీచర్ ఉంటారు. ఎంతమందికి అందరూ టీచర్లు గుర్తున్నారు? ఎవరో ఒకరు ఎక్కడో ఒకటి మర్చిపోతూ ఉంటా. అంటే అలా ఉంది అప్పట్లో అయినా. అంటే నేను చెప్పేది 2000 అప్పుడు 1, 2 తరగతులు చదువుతున్న పిల్లలు. అప్పటికైనా టీచర్లు కొంచెం బాగున్నారు, మరి ఇప్పుడు ఎలా ఉన్నారో మనకు తెలీదు. అంటే మనకు ఆ గురువుల మీద ఆ భక్తి కూడా లేదు. వాళ్ళు ఏం చెప్తున్నారులే, వాళ్ళకేం తెలుసులే, మనకెక్కువ తెలుసు, ఇలాంటి ఆలోచనలు. అలా గురువుకే విలువ లేదు, ఇక ఆయన నడిచిన స్థలానికా? అలానే ఆ తర్వాత మనం చెప్పుకున్నది తోబుట్టువులు, స్నేహితులు. అసలైన చిక్కు ఇక్కడే ఉంటుంది. ఎంతసేపు తోబుట్టువుల మీద ఏడ్చి చావడం. వాడు అంత కొన్నాడు, ఇది ఇంత కొంది, అది అట్లా ఉంది, ఇది ఇట్లా ఉంది. ఆ స్నేహితులైతే అమ్మో వాడికి ఆ జాబ్ వచ్చింది, వీడికి ఈ జాబ్ వచ్చింది, కడుపు మంట, వాడు కారు కొన్నాడు, వీడు ఇల్లు కొన్నాడు, ఇలా. అందుకని మనతో ప్రేమగా ఉన్న వాళ్ళ మీద కూడా పైకి నవ్వుతూ మాట్లాడినా లోపలంతా కూడా ద్వేషం, ఈర్ష్య ఇలాంటివన్నీ ఉంటాయి. ఇలాంటి మనస్తత్వం ఉన్న మనం అమ్మ నాన్నని చక్కగా చూడకుండా, గురువులకి చక్కగా విలువ ఇవ్వకుండా, స్నేహితులు బాగుపడాలి అని మనస్ఫూర్తిగా కోరుకోకుండా పుణ్యక్షేత్రాలు తిరిగేస్తాం, పుణ్యం సంపాదించేస్తామంటే ఎక్కడి నుంచి వస్తుంది? మరి పురాణాల్లో చెప్పారు కదా, ఈ క్షేత్రంలో ఇది ఉంది, ఆ తీర్థంలో మునిగితే అదవుతుంది, ఆ లోకానికి వెళ్ళొచ్చు ఇలా అని ప్రవచనకర్తలు కూడా చెప్తారు కదా. మరి అలాంటప్పుడు మేము వెళ్తే పుణ్యమే కదా వస్తుంది అని అంటే, అదే పురాణాలలో, అదే వేదాలలో మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నారు. ఇంటికి ఎవరైనా అతిథొస్తే మనం ఎలా మూతి ముడుస్తాం? రాకూడని టైంకి వచ్చాడు, వీడికి పెడితే ఖచ్చితంగా 200, 300 డబ్బులు వేస్ట్, అదే ఉంటే రాత్రికి సర్దుకొని తినేసేవాళ్ళ, ఇలా అనుకోవా? మరి ఇందులో మాత్రం వేదాలని పురాణాలని ఆచరణలోకి తీసుకురాలేదే, ఎందుకు? ఎందుకో కామెంట్ రూపంలో తెలియచేయండి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మన పుణ్యక్షేత్రం అనే ఛానల్లో ఈ అమ్మవారు బాగున్నారు, ఆ అయ్యవారి గుడి బాగుంది, ఇలా అలా అని ఎన్ని చెప్పినా అమ్మ, నాన్న, గురువు, దైవం, అతిథి ఇలా అందరినీ చూసుకొని, ముఖ్యంగా ఈ రోజుల్లో స్నేహితులు మంచిగా ఉండాలని కోరుకునే మనసు ఉంటే మీరు ఎక్కడుంటే అది రాబోయే తరాలకి పుణ్యక్షేత్రం అవుతుంది. ప్రేమ, దయ, కరుణ, క్షమ ఇవన్నీ కలిగిన ఏ హృదయం అయితే ఉందో అది పుణ్యక్షేత్రమే. అలానే మనం ద్వేషాన్ని, అసూయని, ఈర్ష్యని జయించి, ఈ అరిషడ్వర్గాలని జయించి మనం ఎక్కడైతే తిరుగుతూ ఉంటామో ఆ ప్రదేశం నేను ఇదివరకు చెప్పినట్లే రాబోయే తరాలకి పుణ్యక్షేత్రం అవుతుంది. కనుక ఎక్కడో తిరిగితే పుణ్యం వస్తుందని, ఇంకెక్కడో మునిగితే పాపం పోతుందని అనుకునేవారు హృదయంలో ప్రేమని, ఆత్మలో భగవంతుణ్ణి దర్శించి, తల్లి తండ్రి గురువులను భక్తి శ్రద్ధలతో పూజించి, స్నేహితుల బంధువుల మంచి కోరుతూ ఉంటే మనం ఎక్కడ ఉంటే అదే పుణ్యక్షేత్రం అవుతుంది. అదే మనకు పుణ్యాన్ని, కావలసినంత పుణ్యాన్ని ఆర్జించి పెడుతుంది. ఇలా బంధువులు స్నేహితులు బాగుపడ్డం చూసి సంతోషించి అమ్మ నాన్నని చక్కగా చూసుకుంటూ అలాంటి సమయంలో మనకు పుణ్యక్షేత్రాలని దర్శించాలి అన్నప్పుడు ఏ కోరికలతోనో కాకుండా కేవలం స్వామివారి భక్తితో, స్వామివారి మీద ఉన్న భక్తితో అక్కడి వరకు మనం అదే చింతనతో వెళ్ళడం, అక్కడున్నంతసేపు స్వామివారి చింతనే చేయడం, తిరిగి రావడం చేస్తే అత్యద్భుతంగా ఉంటుంది. నిజంగా పురాణాలలో చెప్పిన ఆ పుణ్యక్షేత్ర ఫలితం మనకు దక్కుతుంది. కానీ అలా కాకుండా మనం ఏదో వాళ్ళు వెళ్తున్నారని, వీళ్ళు వెళ్తున్నారని, అక్కడికి వెళ్తే ఆ కోరికలు తీరుతాయని, ఇక్కడ మునిగితే ఈ రోగాలు పోతాయని అనుకుంటూ ఉంటే దానివల్ల ఎలాంటి పుణ్యం వస్తుందో మీరే ఆలోచించుకోండి. పుణ్యక్షేత్రం అనే ఒక చిన్న ఛానల్ గురించి ఒక చిన్న మాటని ఇంత సాగదీసి చెప్పడానికి గల కారణం ఏంటంటే, రాను రాను ఈ మనుషులకి కోరికలు పెరిగిపోయి ఉచ్చ నీచ అని తెలియకుండా ఏ గుడిలో ఏ కోరిక తీరుతుంది, ఏ గుడిలో ఏ మహిమ ఉంది, ఉంటేనే పోవడం, ఉండకపోతే పోకపోవడం, పోతే చెట్లని నాశనం చేసేలాగా ఉయ్యాలలు, రాళ్ళు, రప్పలు కట్టడం, అలానే అక్కడున్న పుణ్య నదులను కలుషితం అయ్యేలాగా రచ్చ రచ్చ చేయడం, ఇవి చూస్తుంటే భయంగా ఉంది. అక్కడ భగవంతుడు ఉన్నాడని తెలుసు, ఆయన ప్రతిదీ చూస్తారని వింటారని కూడా తెలుసు. కానీ అక్కడే చెత్త పనులన్నీ చేస్తాం. చెత్త చెత్త ఆలోచనలు బుర్రలో ఉంటూ ఉంటాయి. చేసే పనులు కూడా చెత్తే. అరటి తొక్క పడేయడం, ప్లాస్టిక్ బాటిల్ విసిరేయడం, ఇలాంటివన్నీ ఆ చుట్టుపక్కలే చేస్తూ ఉంటారు జనాలు. అది చూసి అనిపిస్తుంది దేవుడంటే కాస్తైనా భయం, భయం లేకపోతే జాలైనా ఉండాలి కదా, అయ్యో ఆయన ఈ చెత్తలో ఎలా ఉంటారని. అయ్యేం లేదు, కామం, కోరిక ఇవి తీరడానికి ఎవరినైనా పట్టుకుంటారు, ఎంత దూరమైనా వెళతారు. తీరా ఆ దైవం దగ్గర కోరిక నెరవేరకపోతే అసలు దేవుడే కాదని వదిలేసి మరో మతంలోకి దూకేస్తారు. అందుకే నాకు మనుషుల్ని చూస్తుంటే భయమేస్తుంది. సర్లేండి, ఇలా చెప్పుకుంటూ పోతే ఏదో పుణ్యాత్మురాల్లాగా చెప్పేస్తూ ఉంటాను. ఇక్కడితో ఆపేసి రేపటి వీడియోలో కలుసుకుందాం. అయితే ఒక్క మాట, అమ్మ నాన్నల చుట్టూ తిరిగితే వాళ్ళకి ప్రదక్షిణలు చేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని సేవిస్తే ఈ విశ్వాన్నే జయించినట్టు. అది అర్థం చేసుకొని అమ్మ నాన్నని చక్కగా చూసుకుందాం. కోటి తీర్థాలలో మునిగిన, కోటి పుణ్యక్షేత్రాలని చూసిన పుణ్యాన్ని మూట కట్టుకుందాం. అంతకంటే ముందు ఇలా సాగదీసి చెప్పే మనుషులని, ఛానళ్ళని దూరంగా ఉంచుదాం. ఏమంటారు? మీరేమనాలి అనుకున్నా కామెంట్లో తెలియజేయచ్చు. ప్రస్తుతానికి జయ శ్రీరామ, స్వస్తి.